ఈ ఏడాది పంట దిగుబడులు ఆశాజనకంగా ఉన్నా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క మామిడి రైతుకి ఒక్కొక్క పరిస్థితి ఎదురయ్యి కష్టనష్టాలు పాలయ్యారు. నెల్లూరు జిల్లాలో అయితే పంట దిగుబడి చాలా మేరకు గత ఏడాది కన్నా ఎక్కువగా వచ్చినా పంట కోతల సమయంలో చీడ పురుగులతో రైతులు తీరని కష్టనష్టాలు పాలైనట్లు వారు ఆందోళన చెందుతున్నారు. మధుర ఫలంగా పిలిచే మామిడి పండు ఈ ఏడాది రైతులను చేదునే పంచింది. పంట చేతికొచ్చే సమయానికి అకాల వర్షాలతో పాటు పండుగ దెబ్బతీసినట్లు రైతులు పేర్కొంటున్నారు. నెల్లూరు జిల్లాలో సుమారు 20,000 ఎకరాలకు పైగా మామిడి తోటలో సాగులు ఉన్నాయి. అందులో సగభాగం ఉలవపాడు, గుడ్లూరు ప్రాంతంలో సాగు చేస్తున్నారు. వీటిలో సుమారు 80% తోటలు కౌలు రైతులు కొనుగోలు చేస్తారు. ఎకరా తోటను చెట్ల వయసును బట్టి 20,000 నుంచి 60,000 వరకు కొనుగోలు చేస్తున్నారు. ఎరువులు, పురుగు మందులతో పాటు కాపలాదారుని ఖర్చులు 40,000 నుంచి 50,000 వరకు ఉంటుంది. మొత్తంగా ఎకరానికి లక్ష వరకు పెట్టుబడి అవుతుంది. జిల్లాలో ఎక్కువగా బంగినపల్లి, బెంగళూరు కాయలే పండిస్తారు. వీటితో పాటు చెరుకు రసాలు, ఇమాం పసంద్, తీయ మామిడి, సువర్ణరేఖ, నీలం రకాలు సాగు చేస్తుంటారు. వీటిలో బంగినపల్లి, బెంగళూరు రకాలకు దేశవ్యాప్తంగా డిమాండ్ ఉన్న విషయం మనకు తెలిసిందే. ఇతర రాష్ట్రాల నుంచి వ్యాపారులు ఇక్కడ మామిడికాయల కొనుగోలుకు వస్తుంటారు. ఈ సంవత్సరం సగం చెట్లకు పూత రాకపోగా దిగుబడి పైన వర్షాల ప్రభావం పడి ధరలు తగ్గాయని రైతులు అంటున్నారు. వచ్చిన దిగుబడితోనే లాభాలు గడించాలన్న వారి ఆశపై వర్షాలకు పండుగ దెబ్బతీసిందని వారు వాపోతున్నారు. ఈగ ప్రభావంతో కాయల్లో పురుగు చేరిందని, దీంతో వ్యాపారులు ఉలవపాడు వైపు కన్నెత్తి చూడలేదని వారు అంటున్నారు. మే, జూన్ నెలల్లో వారానికి ఒకసారి వర్షాలు కురిశాయని, వర్షాలు, ఎండలకు కాయలు రాలిపోయాయని వారు ఆవేదన చెందుతున్నారు. ధరలు లేకపోవడంతో చెట్ల మీద పండి నేల రాలిన కాయలను చిరు వ్యాపారులకు అమ్ముకోవడానికి అవస్థలు పడినట్లు వారు అంటున్నారు. తోటల నుంచి పండు మార్కెట్కు ట్రేలలో కాయలను తరలిస్తుంటారు. ట్రే ధర వర్షాలకు ముందు 600 నుంచి 700 పలికిందని, ఆ తర్వాత 150 నుంచి 250 మధ్యలో ఉండిపోయిందని వారు అంటున్నారు. ఎడతెరిపి లేని వర్షాలకు మామిడిలో పండు ఈగ ఎక్కువగా వ్యాపించడంతో ధరలు దిగజారాయని రైతులు అంటున్నారు. వర్షాలు కురవడంతో బంగినపల్లి కాయల్లో పురుగు చేరిందని, అంతకుముందు అక్కడక్కడ పక్వానికి వచ్చిన కాయలను టన్ను 40,000 నుంచి 60,000 వరకు కొనుగోలు చేశారన్నారు. పురుగు ఉధృతి కారణంగా ఆ ధర 30,000కు పడిపోయిందని రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. దీంతో ఈ ఏడాది కష్టానికి తగిన ఫలితం రాలేదని నెల్లూరు జిల్లాలోని రైతులు తీవ్రంగా నష్టపోయారని వారు పేర్కొన్నారు.